ఈ కార్యక్రమాన్ని
మా మధ్యన ఆత్మస్వరూపిగా ఉండి సంచరించుతున్న దేవా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. దయగల తండ్రి, నీ నామ మహిమార్థమై ఘనముగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమాన్ని జరిపించినారు, మీకు స్తోత్రములు. అనేక మంది దైవదాసును తీసుకుని వచ్చినారు ప్రభువా. చక్కగా అందరూ తండ్రి గ్రీటింగ్స్ ఇచ్చినారు, వారిని దీవించండి. ప్రాముఖ్యముగా నాకు హృదయమంతటా సంతోషించేటువంటి సౌభాగ్యం ఏమిటంటే, సుధీర్ చక్కగా లేదు ప్రభువా, తన యొక్క భవిష్యత్తు జీవితాన్ని నీ చేతులలో ఉంచి ఘనముగా వాడుకొనడని వేడుకుంటూ ఉన్నాం. పీటర్ పాలను తండ్రి పిల్లలను దీవించి మహిమ పొందాడని యేసు క్రీస్తు వారి దివ్య నామమున ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
కానుకలు ఉన్నాయి, దయచేసి గమనించండి, ఎవరు వెళ్ళవద్దు. భోంచేసిన పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. నాలుగు గంటలకల్లా తిరిగే కార్యక్రమం, భోజనాలు అయిపోయిన వెంటనే ఒక అరగంట భోజనాలకు ఇస్తున్నాం సమయం. ప్రశాంతంగా అందరూ భోంచేయండి. ఇంకా.
యేసయ్యా, హల్లెలూయా. నా యేసయ్యా, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము. అందరు చప్పట్లు కొడుతూ.
ఆయన వైపు చూస్తూ.
అందరికి వందనాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు, సేవకులకు, అందరికీ ప్రభు నామమున వందనములు.
నాలుగు గంటలకల్లా తిరిగి కార్యక్రమం భోజనాలు అయిపోయిన వెంటనే ఒక అరగంట భోజనాలకు ఇస్తున్నాం సమయం. ప్రశాంతంగా అందరూ భోంచేయండి. ఇంకా కోరుతున్నాం.
ప్రభువునందు ప్రియులారా, ఇట్టి సంస్కారానికి నేను యోగ్యుడిని కాను, కానీ నా మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి సుధీర్ బాబు ఈ విధంగా చేస్తున్నాడు. ప్రియులారా, ముఖ్యంగా వీళ్ళ తాతగారు మా మామ దేవరకొండ సుబ్బారావు గారు. నిజంగా నేను రుణస్థుడిని. పీటర్ పాల్ మినిస్ట్రీనే కాదు, కుటుంబాన్ని కంటే కూడా చక్కగా మాట్లాడినాడు. పొగడడం కాదు, ఇది వాస్తవం చెప్తున్నాను మీకు అందరికీ. వాక్యం బాగా తెలుసు కాబట్టి సంతోషిస్తున్నాను. మీ అందరికీ నా
చప్పట్లు కొట్టాలి గట్టిగా. అదే రీతిగా వాక్య సందేశం అందిస్తున్న దైవజనులు కూడా దీనదయాల్ పాస్టర్ గారిని కూడా మరి ప్రభు దయాల్ గారు ఈనాటి వాక్య సందేశం అందించిన దైవజనులని
కువైట్ ఇతర దేశాల్లో కూడా పరిచర్య చేస్తూ చక్కగా
మీకు ఒక విషయం తెలియదు ఏంటంటే, నేను చిన్నప్పుడు నా ఫస్ట్ ఫోటో తీసిన అన్నే. నేను దయచేసి వినండి, నేను అప్పుడు చూసిన అనిల్ అన్న అంటున్నారు, ఇప్పటికీ అట్టే ఉన్నారు అన్న.
ప్రేమ గల తండ్రి, ఆత్మస్వరూపిగా మా మధ్యన ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లించుకొనుచూ ఉన్నాం. ఈ తండ్రి, ఈ అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి సందర్భములో పాస్టర్స్, పెద్దలు తండ్రి ఎంతో మంది సమకూర్చబడి తండ్రి ఈ పీటర్ పాల్ మినిస్ట్రీస్ స్థాపించిన వ్యవస్థాపకులు తండ్రి సుధీర్ బాబు.
మైక్.
మమ్మల్ని సన్మానిస్తుండగా మన సంతోషాన్ని తెలియజేద్దాం.
మీరందరూ ఉదయకాలం నుంచి మీ సొంత పనులు కూడా మానుకొని మధ్యలో ఉండడం దేవుని ఆశీర్వాదాలు మీకు. లేడీ సేవకులు కూడా ఉన్నాము, మహిళా సేవకులు కూడా ఉన్నాయి. దయచేసి ఉండండి, మహిళా సేవకులు పోవాకండి, సేవకులు ఉన్నారు. ఉదయగిరి వరకు అయిపోయిన తర్వాత కొద్దిగా గ్యాప్ ఇచ్చి ప్రెస్ సహోదరులను గౌరవిద్దాం. తర్వాత మన పనుల్లో మనం వెళ్దాం. దయచేసి మీరు ఆడే కూర్చోండి, వాళ్ళందరూ అయిపోయిన మిమ్మల్ని పిలుస్తాను నేను, మీరు నిలబడద్దు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో, నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.